పూర్ణిమ సందర్భంగా శ్రీ సాయిబాబా ఆలయంలో సాయిబాబాను దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని చెప్పని చెప్పుకోవడం జరిగింది వేములోడ పట్టణంలో సాయిబాబా ఆలయం ఉన్నటువంటి ఆలయ కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు కార్యవర్గ సభ్యులందరూ కూడా వేకో జాము నుండే వచ్చేటువంటి భక్తులకు చక్కటి ఏర్పాట్లు వాళ్ళేసి స్వామివారి ఆశీస్సులు అందుకునేలా చేయడం స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి స్వాతంత్రాలు రాకుండా చూసేటువంటి కార్యక్రమం చేయడం ఉన్నది ప్రతి ఏటా కూడా ప్రతినిత్యం వచ్చేటువంటి భక్తులతో పాటు పర్వదిన సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూడము చేయడం అవన్నీ ఏమో ఆనందదాయకం వారికి సందర్భంగా ఆలయ కమిటీకి నా వైపు నుంచి శుభాకాంక్షలను తెలియజేస్తూ షెర్డి సాయినాథుల సంగళలో ఈరోజు లక్షలాది మంది భక్తులు ఆయా ప్రాంతాల్లో ఆయా పట్టణాల్లో ఆయా గ్రామాల్లో కూడా సాయిబాబా ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటికెట్లాడుతూ ఉన్నాయి ఆ భక్తిభావము ఆధ్యాత్మిక చింతనలో ఆ సాయిబాబాను కోరిన కోరికలు తేల్చేటువంటి క్రమంలో స్వామివారిని దర్శించుకోవడం ప్రధానంగా గురువులను పూజించుకునేటువంటి రోజుగా గురువులను విద్యాబుద్ధులు చెప్పి ఉన్నతమైన స్థితికి తీసుకుని పోయినటువంటి సందర్భంలో కూడా ఈ గురు పూర్ణిమ సందర్భంగా గురువులను స్మరించుకునే విధంగా ఆ గరు గురువు చెప్పినటువంటి పాఠాలను నెరవేసుకునే విధంగా గురువులను గౌరవించుకునే విధంగా మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు శుభ కార్యక్రమం ఇంట్లో కానీ బ్రాహ్మణోత్తం చేత ముందుగా మీ తల్లిదండ్రులను మీ గురువులను మీ ఇంటి దేవుణ్ణి స్మరించుకోమని చెప్పేటువంటి సందర్భంలో గురువు యొక్క పాత్రను మనకు మన ఐందవ సంస్కృతిలో చెప్పే విధంగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన సాంప్రదాయాలను సంస్కృతిని కాపాడుకుంటూ క్రమంలో గురిపూర్ణకు ఓ విశిష్టత ఉంది ఆ రోజు నాడు దేవాలయాలకు వెళ్ళి గురువులను తలుపుకొని సాయినాథులతో పాటు ఇతరత్ర నిర్ణయం చేసుకొని ఆశీస్సులు అందాలని కోరుకోవడం ఓ అనవైతే వస్తుంది ఈ సాంప్రదాయాన్ని కాపాడుతు ముందుకు ప్రభుత్వం ఆ సాయినాథుడు యొక్క ఆశీస్సు ఈ ప్రాంతంలో అందరికీ అందాలని అందరూ సుఖమై జీవితంతో ఆనందమై జీవితంతో అస్వస్యంతో ముందుకు సాగాలని చెప్పి ప్రార్థన చేసి చక్కటి వర్షాలు సమృద్ధిగా తిరవాలని పాటిపత్ బ్రహ్మాండంగా పండాలని తద్వారా ప్రజలందరికీ సుఖ సంతృప్తి అందరి ముందుకు సాగాలని చెప్పని మా సాయినాథుని ఈ సందర్భంగా వేడుకుంటూ ఈరోజు వేళ పట్టణంలో వారులు తీరి భక్తులు కనిపిస్తా ఉన్నారు ఉదయం నుంచే ఆ సందర్భంగా భక్తులందరూ కూడా గురు పూర్ణిమ మరుగుదిన సందర్భంగా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు దర్శించుకున్నటువంటి వేరళ పట్టణ ప్రముఖులందరికీ కూడా మంచి జరగాలని భక్తులందరికీ మంచి జరగాలని పెట్టుకుని మరోసారి సాయినాథుని కాలే కంపెనీ సంవత్సరం పెద్దల అధ్యక్షులతో పాటు కార్యవర్గ సభ్యులందరూ కూడా నేను నా వైపు నుంచి అభినందన చేస్తా ఉన్నా అందరికీ గురుపూర్వ సందర్భంగా శుభాకాంక్షలు తెలుస్తున్న అవసరం